Hey hi hello welcome back to our channel PoojithaBhupal. So మా పెద్దనాన్న హౌస్ వార్మింగ్ అని చెప్పి ఇలా కొన్ని వ్లాగ్స్ కంటిన్యూగా అప్లోడ్ చేస్తున్నా కదా, ఇవాళ అయితే Home tour అనమాట, empty house home tour. So ఓవరాల్గా బయట నుంచి చూస్తే లుక్ అయితే ఇలా ఉంటుంది. అండ్ ఎంటర్ అవ్వంగానే మనకి ఇంటి ముందు అంతా కూడా కొంచెం స్పేషియస్గానే ఉంది. ముందు ఎలా ఉన్నిందో అలానే ఇంటి ముందు కొంచెం స్పేషియస్, కొంచెం సిట్టింగ్ ఏరియా కూడా వేశారనమాట. అండ్ బయటంతా ఓవరాల్గా ఇలా ఉంది. ఇంకా చెట్లు అవన్నీ కూడా పెట్టాలి, ఇంకా ఏమీ ఇంకా పెట్టలేదన్నమాట. ఇదంతా కూడా జస్ట్ ఎంటీ హౌస్ టూర్ క్విక్గా అలా క్యాప్చర్ చేసాము. సో మెయిన్ ఎంట్రన్స్ అయితే ఇదనమాట. ఓపెన్ చేయంగానే ఇలా ఉంటుంది. ఇదంతా కూడా హాల్ అనమాట. సో నేను ప్రతిదీ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు, వన్స్ చూడంగానే మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. సో స్కిప్ చేయకుండా ఎండ్ వర్క్ చూడండి. సో ఇదంతా కూడా గ్రౌండ్ ఫ్లోర్లో అనమాట. మళ్ళీ పైన అప్స్టేర్స్లో ఏంటంటే మళ్ళీ టూ బెడ్రూమ్స్ అయితే వేశారు. Two bedrooms with attached bathroom అనమాట. సో ఒకసారి ఒక లుక్ వేసేసుకోండి Home tour ఎలా ఉంది విలేజ్లో మా పెద్దనాన్న వాళ్ళ కొత్త హౌస్ అనమాట. సో స్కిప్ చేయకుండా ఎండ్ వర్క్ చూడండి. ఎండ్ వర్క్ నచ్చాక ఎలా అనిపించిందో కమెంట్ కూడా చేయండి.
Moms, come fast, moms.
Mm.
ఎందుకు అంటారు?
ఇది ఏ చెట్టు మొదల్లో పోసేస్తే, మామిడి చెట్టు మొదల్లో బయట దొరికేసాను.
బింది పోసేసినారు నీళ్ళు, బిందె బింది పోసేసి అంతే. నేను పోతా ఇంట్లోకి. నువ్వు నీళ్ళు చూస్తా ఇంటే శుభ్రం చేస్తా. ఇది మళ్ళీ అది ఆరిపోయినాక పంపిస్తే బయటికి.